హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. విరిగిన ఎముకలు అతుక్కోవటానికి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గటానికి నల్లేరు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంతో ఇప్పుడు మనం రుచిగా ఉండేలా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. చేతులకు నూనె రాసుకుని ఈ నల్లేరు కాడలు పీచు తీసేయాలి. ఈ విధంగా పీచు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నామంటే లేతవి కదా, చక్కగా కట్ అయిపోతాయి. ఆకులు కూడా వేసేసుకోవచ్చు. ఈ ఆకులను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. వీటిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద అలా పాన్ పెట్టుకుని కాస్త ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఒక స్పూన్ మినపప్పు వేసి వేయించుకోవాలి. ఈ మినపప్పు వేగుతుంది కదా, దీనిలో ఒక 6-7 పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా చక్కగా వేగింది. ఇప్పుడు నల్లేరు కాడల ముక్కలు, ఆకులు వేసేయాలి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. నల్లేరు ముక్కలు కూడా చక్కగా వేగిపోయాయి. దీనిలో ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు త్వరగా వేగిపోతాయి కదా. టేస్ట్కి సరిపోయేంత చింతపండు వేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఈ చింతపండు ఇవన్నీ ఈ వాటర్లో ఉడకనివ్వాలి. ఇవన్నీ చక్కగా ఉడికాయి కదా. స్టవ్ ఆపేసి దీన్నంతా రోట్లో వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా రోట్లో వేసుకొని టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. దీన్ని చక్కగా నూరుకోవాలి. ఇది మెత్తగా నలిగింది కదా. ఇప్పుడు దీనిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకుని నూరుకోవాలి. ఉల్లిపాయ మెత్తగా నలగాల్సిన అవసరం లేదు. వారానికి ఒక్కసారి ఇలా చేసుకుని వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి తగిలించి తిన్నామంటే నొప్పులన్నీ కూడా పరార్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.